Hi friends, మా ఊర్లో కొండబిట్రగుంటలో తిరునాళ్ళు అయితే జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి తిరునాళ్ళు అయితే నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఈరోజైతే నేను మెట్ల పూజకి వెళ్ళాను. సో మెట్ల పూజ అనేది చాలా బాగా జరుగుతుంది, చాలా జనం కూడా వస్తారు. అండ్ తిరునాళ్ళు అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా జరుగుతుంది. అండ్ ఈ వెంకటేశ్వర స్వామి వచ్చి ప్రసన్న వెంకటేశ్వర స్వామి, చాలా సైడ్ల నుంచి వస్తారు. అండ్ చాలా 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 జనం అయితే వస్తారు. చాలా బాగా జరుగుతుంది తిరునాళ్ళ. సో మెయిన్ అయితే మాత్రం 3 డేస్ జరుగుతుంది. 3 డేస్ మాత్రము ఇంకా సూపర్ ఉంటుంది. ఈ మెట్ల పూజ అనేది 3 డేస్ ఉంటుంది. తర్వాత 3 డేస్ అన్నమాట చాలా బాగా తిరునాళ్ళు అయితే జరుగుద్ది. అది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఒక్కసారి అయితే వీలైతే మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ nellore డిస్ట్రిక్ట్లో చుట్టుపక్కల ఉంటే మాత్రము కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ స్వామివారు కూడా చాలా బాగుంటారు. మనకి ఎక్కడ కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి తక్కువ అనమాట. ఇక్కడ మాత్రం చాలా మంచిది. అండ్ ఈయన దగ్గర ఏం కోరుకున్నా కూడా అవుతాయి. సో చాలా బాగుంటుంది. ఇక్కడ మెట్లు అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. సో ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటని జరుగుతుంది. గరుడ సేవ, తెప్పోత్సవం, కళ్యాణం చాలా బాగా చేస్తారు. అండ్ ఇక్కడే భోజనాలు కూడా, అక్కడే అన్నదానాలు కూడా ఉంటాయి. అండ్ చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి వెళ్ళడానికి. మనం ఎప్పుడు మెట్ల పూజకి వెళ్ళాలన్నా సరే పొద్దున్నే తెల్లవారుజామున తొందరగా లేచి వెళ్ళి చేసుకుంటే చాలా మంచిది. అండ్ తొందరగా కూడా మనం కంప్లీట్ చేయొచ్చు. అదే లేటుగా వెళ్ళామనుకోండి ఎండ, సో మనం వెళ్ళేసరికి మనకి చాలా ఎక్కువగా అలసిపోవడం కూడా జరుగుతుంది. చాలా మెట్లు అనేవి ఉంటాయి కాబట్టి మనం పొద్దునే వెళ్ళి ఇట్లాంటి పూజలు అనేవి చేసుకుంటే చాలా మంచిది. ఈ మెట్ల పూజ అనేది మనకి కొద్దిగా కోనేరు అనేది ఉంటుంది ఇంకొక దగ్గర, అక్కడ మీకు చూపించలేదు. ఆ కోనేరు దగ్గర ఫస్ట్ అయితే పూజ చేసుకోవాలి స్వామివారిని. అక్కడ పసుపు కుంకాలతో అలంకరించుకొని అన్నీ చేసుకొని పువ్వులు అన్నీ పెట్టుకొని మంచిగా అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఈ మెట్ల దగ్గరికి రావాలి. సో దీనికి కావాల్సిందల్లా మనకి పసుపు, కుంకుమ, నీళ్ళు ఇవన్నీ కూడా రెడీగా తెచ్చి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక పైకి స్వామివారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం కొబ్బరికాయ, అరటిపళ్ళు అవన్నీ కూడా ఇచ్చుకోవడం అనేది జరుగుతుంది. సో లేదు మనకి అక్కడ అవ్వకపోతే కిందనైనా కొట్టుకోవచ్చు కొబ్బరికాయ అనేది. పైన అయితే మాత్రము కొంచెం మనమే కొట్టుకోవాలి. లోపలికైతే మాత్రం లోపల అయ్యవార్లు కొట్టరు. సో మనమైతే కొబ్బరికాయ కొట్టుకోవాలి. అదేదో కిందన కొట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మా పెళ్ళి కూడా ఈ గుడిలోనే జరిగింది. అప్పటికైతే చాలా బాగుండేది. అండ్ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక్కొక్క మెట్టుని ఇలా పూజించుకుంటూ వెళ్ళాలి. ఇంకా నేనైతే ఇక్కడ పసుపు కుంకుమ పెట్టి బొట్టు పెట్టి వెళ్తున్నాను. ఇంకా కొంతమంది అయితే ఆకు ఒక్క పెట్టేసి దానిపైన పువ్వు పెట్టి వెళ్తారు. లేదు అంటే హారత బిళ్ళలు, హారత కర్పూరం కూడా వెలిగించుకుంటూ వెళ్ళొచ్చు. చూడండి ఎన్ని స్టెప్స్ ఉన్నాయో, చాలా చాలా ఎక్కువగా స్టెప్స్ ఉన్నాయి. సో మా బాబు అయితే భలే ఆనందంగా ఎక్కుతున్నాడు. వాడికి మాత్రం అస్సలు అలుపు రాదు, పక్క నుంచి గెంతులు వేసుకుంటూ ఎక్కుతాడు అనమాట. చూడండి జనాలు అయితే అసలు ఫుల్ ఉంటారు. కానీ నేను పొద్దునే వెళ్ళడం వల్ల ఇంకా కొంచెం తక్కువగానే ఉన్నారు. ఇంకా మనకి ఎండబడే కొద్ది చాలా జనం అయితే వచ్చేసారు. మేము దర్శనం చేసుకొని కిందకు వచ్చేసరికి అసలు చూడలేకపోయాము, అంత జనం అయితే వచ్చారు. ఇంకా నిన్నైతే మాత్రము, ఈరోజు నేను చేసుకుంటున్నాను కదా, నిన్నైతే మాత్రము స్వామివారిని కొండ చుట్టూ తిప్పుతారు, గిరి ప్రదక్షిణ అంటారు. కోలాటాలు కూడా జరుగుతాయి, రోజుకో ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి దగ్గరలో ఉండేవాళ్ళు. ఈ మెట్ల పూజ అనేది అయిపోయిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత మనం ప్రదక్షిణలు అనేవి చేసుకొని ఇంకా లోనికి వెళ్ళొచ్చు. సో మనం పొంగల్ ఒకవేళ పెట్టుకోవాలి అనుకుంటే మనం ఇంటి దగ్గర నుంచి పొంగల్ చేసుకొని పొంగల్ తెచ్చి పెట్టుకోవచ్చు స్వామివారికి. లేదు అంటే మిగిలిన పసుపు కుంకాలు ఉంటాయి కదా, అవి ఒక పుట్టలా పోసేస్తారనమాట. సో మిగిలిన మనం పూజ చేసిన తర్వాత ఉన్న పసుపు కుంకుమ అంతా కూడా ఇంకా ప్రదక్షిణ అయితే 3 ప్రదక్షిణలు చేసుకొని స్వామివారిని దర్శించుకున్న తర్వాత కొద్దిసేపు గుడిలోనే కొద్దిసేపు కూర్చొని మనం దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి అనేది వెళ్ళిపోవచ్చు, మన ఇష్టం అది. లేదా అక్కడ ఉండాలనుకుంటే చాలాసేపు అయినా ఉండొచ్చు. ఇక్కడ పిల్ల సంతాన గోపాల స్వామి అనే దేవుడు అయితే పక్కనే ఉన్నారు. సంతాన గోపాల స్వామి వారిని దర్శించుకొని వెళ్తే ఖచ్చితంగా పిల్లలు పుడతారని మాత్రం ఇక్కడ చెప్తారు. సో లాస్ట్ రోజు కళ్యాణం జరుగుతుంది. లాస్ట్ రోజు కళ్యాణం మాత్రం కనులు విందుగా ఉంటుంది, అంతా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.